శత్రువుల పైన విజయాన్ని పొందుకోవాలి, గెలుపును పొందుకోవాలి. శత్రువు అనేవానికి అనేకమైనటువంటి రూపాలు ఉన్నాయి. శత్రువు అనేవానికి అనేకమైనటువంటి కుయుక్తులు, కుతంత్రాలు కలిగిన వాడు. ఈ శత్రువు మామూలువాడు కాదు. ఈ శత్రువు అనేవాడు ఏ మనిషికి ఏ ఎర వేయాలి, ఏ మనిషికి ఏది పెట్టాలి, ఏ మనిషికి ఏ వల వేసి ఆ మనిషిలో ఆ మంచి హృదయాన్ని, ఆ మంచి స్వభావాన్ని కలవశము చేసి, అతని చేత పాపము చేయించి, అతనికి దేవునికి వేరయి, దేవుని అసహించుకునేటట్టుగా, దేవుని తిట్టుకునేటట్టుగా, దేవుని సనుక్కునేటట్టుగా, దేవుడు అంటే ఇష్టం లేకోకుండా, దేవుని సన్నిధిని, సహవాసాన్ని విడిచిపెట్టిపోయేటట్టుగా చేయడం. దేవునికేమో నన్ను విడిచిపెట్టాడు కదా, నన్ను వదిలిపెట్టాడు కదా అని ఆయనకు మన మీద కోపము రావడానికి అనేకమైనటువంటి మార్గాలు ఎంచుకుంటూ ఉంటాడు. ఇది ఇప్పటితో ప్రారంభమైన మార్గం కాదు. ఇది ప్రారంభము, సృష్టి ప్రారంభించక మునిపే, భూమి ఆకాశములు సృష్టించక మునిపే, సూర్య చంద్రులు సృష్టించక మునిపే, ఆకాశ సముద్రం జలాలు సృష్టించక మునిపే, ఆకాశములోనే పరలోకములోనే దేవుడు నివసించే చోటే ప్రారంభమైంది. ఇది ప్రారంభమైంది. అక్కడ ప్రారంభమైనటువంటి ఈ సాతాను యొక్క ఆగడాలు, సాతాను యొక్క ఆలోచన, కుయుక్తులు, కుతంత్రాలు నేటికి నేటికి మన పైన కూడా రుద్దుతూ ఉన్నాడు.